అండి, నేను మీ Veeraiah Chowdary, golden agritech YouTube channel. ఈరోజు ఈ వీడియోతో మీ ముందుకు వచ్చింది ఏంటంటే, ఈ రాబో ఖరీఫ్ సీజన్ కొరకు రైతన్నలు సాగుకు సిద్ధమవుతున్నారు. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రధాన పంటలుగా పత్తి, వరి, మొక్కజొన్న పంటలు అధిక మొత్తంలో సాగు చేసడానికి రైతన్నలు మొగ్గు చూపుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 50 లక్షల ఎకరాల్లో పత్తి పంట సాగు అవుతుందని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నారు. అలాగే 66 నుండి 68 లక్షల ఎకరాల వరకు వరి సాగు కూడా అవ్వచ్చని వ్యవసాయ శాఖ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ సంవత్సరం సన్న రకం వరకే మొగ్గు చూపుతున్నారని తెలుస్తుంది. దానికి కారణం సన్న రకం వరిలో 500 బోనస్ గవర్నమెంట్ ప్రకటించడం కూడా కొంతమేర కారణం. అలాగే మార్కెట్ కొనుగోలు విషయంలోకి వచ్చేసరికి సన్న రకం వరకే మార్కెట్ వర్గాలు ఎక్కువ ప్రాధాన్యం ఉండటం మరో కారణం. మరో ముఖ్యమైన వాణిజ్య పంట ఈ సంవత్సరం కొంతమేర మిరప పంట కొంతమేర తగ్గి ఈ 1,80,000 నుండి 1,90,000 వరకు సాగవచ్చని తెలుస్తుంది. ఈ మిర్చి సాగు తగ్గడానికి బలమైన కారణం మార్కెట్ ఎక్స్పోర్ట్ లేక, మార్కెట్లో రైతన్నలకు సరైన గిట్టుబాటు ధర రాక ఒక 15% నుండి 20% వరకు కూడా మిర్చి పంట సాగు అనేది తగ్గొచ్చని అనుకుంటున్నారు. ఈ మిర్చితో పోల్చినప్పుడు ఎక్కువ శాతం రైతన్నలకి పత్తి పంట కొంతమేరకు నయం అని అభిప్రాయం రైతన్నలు చాలామంది అభిప్రాయం పడ్డట్టు తెలుస్తుంది. అలాగే ఇంకో ముఖ్యమైన పంట కంది పంట. కంది పంట కూడా రాష్ట్ర వ్యాప్తంగా చూసినప్పుడు 4.5 లక్షల నుంచి 5 లక్షల వరకు ఎకరాల వరకు సాగు అవ్వచ్చని వ్యవసాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా ఆదిలాబాదు, నిజామాబాద్ విషయానికి వచ్చేసరికి ఆ రెండు జిల్లాలు, కరీంనగర్ జిల్లాలో కొన్ని మండలాలు సోయాబీన్ పంట ఎక్కువగా మొగ్గు చూపుతారు ఖరీఫ్లో. ఈ సోయాబీన్ వచ్చేసరికి 4 లక్షల నుండి 4.5 లక్షల ఎకరాల వరకు కూడా ఈ సోయాబీన్ సాగు అవ్వచ్చని చెప్తున్నారు. ఈ రెండు జిల్లాల వరకే ఎక్కువ పరిమితం కాబట్టి ఇది 4 లక్షల నుంచి 4.5 లక్షల వరకు ఈ సోయాబీన్ సాగు అవుతుంది. అలాగే కరీంనగర్ జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఈ సోయాబీన్ సాగు చేస్తున్నారు. ఇక పెసర్ల విషయానికి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా 65,000 ఎకరాల నుండి 80,000 ఎకరాల వరకు సాగు అవ్వచ్చు. అలాగే మినుములు కూడా 25 నుండి 35,000 ఎకరాల వరకే ఈ ఖరీఫ్లో సాగు చేయొచ్చని అంచనా పడుతున్నారు. రైతన్నలు ఈ విధంగా పంటలు సాగుకు సిద్ధమవుతున్నారు కాబట్టి వ్యవసాయ అధికారులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా విత్తనాల ఏర్పాట్లు సరఫరా విషయంలోకి వచ్చేసరికి అంచనా వేసి తగు ఏర్పాట్లు చేసినట్టు తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా పత్తి ప్యాకెట్లు 90 నుండి 95 లక్షల ప్యాకెట్లు అవసరం అవుతాయి కాబట్టి దానికి తగ్గట్టుగా కంపెనీలు ఎక్కువ ఇది గవర్నమెంట్ సప్లై ఉండదు కాబట్టి ఎక్కువగా ప్రైవేటు కంపెనీల మీద ఆధారపడి ఈ సప్లై ఉంటుంది. అందుకని అన్ని కంపెనీల దగ్గర నుంచి ఈ సప్లై వివరాలు తెలుసుకొని దానికి తగ్గట్లుగా అన్ని ఏర్పాట్లు చేసినట్లుగా వ్యవసాయ శాఖ నిపుణుల నుంచి మనకి అందుతున్న సమాచారం. ఈ రకమైన సప్లై వివరాలు తీసుకొని అన్ని ఏర్పాట్లు కూడా చేసినట్టు చెప్తున్నారు. అలాగే వరి విత్తనాలు కూడా 16 లక్షల నుండి 17 లక్షల క్వింటాళ్లు విత్తనాలు కూడా సప్లై చేసినట్లు, సప్లై కోసం ఏర్పాట్లు చేసినట్టు తెలుస్తుంది. మొక్కజొన్న విషయానికి వస్తే 50,000 క్వింటాళ్ల సరఫరాకి ఇబ్బందులు ఉండకపోవచ్చు అని తెలుస్తుంది. సోయాబీన్ విత్తనాలు కూడా 1,35,000 క్వింటాళ్లు సరఫరాకి ఏర్పాట్లు పూర్తయినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం ఖమ్మం, వరంగల్, కరీంనగర్ జిల్లా కొన్ని ప్రాంతాల్లో మిర్చి సాగు కొంతమేరకు తగ్గించుకొని పత్తి పంటపై ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. కొన్ని ఏరియాల్లో మొక్కజొన్న పంటపై బాగా మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. యాసంగిలో మొక్కజొన్న ఎక్కువ శాతం సాగు చేసే ఏరియాల్లో ప్రధానంగా ఖమ్మం జిల్లా ఎక్కువ వస్తుంది కాబట్టి ఖమ్మం జిల్లా చుట్టుపక్కల పరిసర మండలాల్లో పత్తి పంటకే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే తక్కువ రోజులు పంట వేసుకొని సరైన సమయంలో నవంబరు, డిసెంబర్ నెలలో పత్తి తీసేసి వాళ్ళు వేసంగి మొక్కజొన్న వేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ఖమ్మం పరిసర ప్రాంత మండలాల్లో ఎక్కువగా పత్తి వైపే మొగ్గు చూపుతున్నారు. కాబట్టి ఈ విషయం కొంత మా రైతన్నలతోని, మా గోల్డెన్ అగ్రిటెక్ సబ్స్క్రైబర్లతో పంచుకుందామని వీడియో చేయటం జరిగింది. ఈ రైతన్నలు మీ నేలలకు ఎటువంటి విత్తనాలు సరిపోతాయి, సరైన విత్తనాలు ఎంచుకొని మీకు నీటి వసతి కలిగినప్పుడు మీ చుట్టుపక్కల వేసే పంటల మీద ఆధారపడి ఉండి అందరూ ఒకే టైపు కాకుండా కొంతమేరకు ఈ మిర్చి తగ్గుతుంది కాబట్టి పత్తి పంటలోనే తక్కువ రోజుల పంటలు ఎంచుకొని సరైన దిగుబడులు సాధించి మీరు అధిక ఆదాయం పొందగలరని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Veeraiah Chowdary, golden agritech channel. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి కొత్త రైతులు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోలు మీ ముందుకు మరో కొత్త విషయాలు మీకు తెలపడానికి నాకు అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి నా గోల్డెన్ అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి చేస్తూ రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం అండి.